రాజకీయాల్లో అడుగుపెట్టనున్నట్లు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు ప్రకటించడంపై నెటిజన్లు చురకలంటిస్తున్నారు. కొత్తగా రాజకీయాల్లో అడుగుపెడుతున్నట్లు మీ మాటలు వింటుంటే నవ్వొస్తుంది. మీరు ఉద్యోగం పేరుతో చేసేది చంద్రబాబు అనుకూల రాజకీయమే కదా అని నెటిజన్లు నిలదీస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మరోసారి వైఎస్ జగన్పై విషం కక్కారు. జీవితంలో కళ్ళు కాళ్ళు చేతులు ఆడినంతకాలం సమాజం కోసం పనిచేస్తానన్నారు. మాట ప్రకారం నడుచుకునే అవకాశం ఇప్పుడొచ్చిందని ఆయన చెప్పుకొచ్చారు. ఇకపై రాజకీయాల్లోకి వచ్చి సమాజం, ప్రజల కోసం పనిచేస్తానని ఆయన ప్రకటించడం విశేషం. రాజకీయం అంటే పదవులు కాదన్నారు. ప్రజలకు నిజమైన అవగాహన కల్పించడమే తన రాజకీయ ప్రవేశం వెనుక అసలు ఉద్దేశమన్నారు. రాష్ట్రానికి పొంచి ఉన్న అతిపెద్ద ఉపద్రవం వైఎస్ జగన్ అని మరోసారి విషం చిమ్మారు. ఏమాత్రం సభ్యత లేకుండా మాట్లాడడం జగన్ నైజమని ఆయన విమర్శించారు. కులమతాల పేరుతో సమాజాన్ని విడదీసి లబ్ధి పొందాలన్న జగన్ ప్రయత్నాల్ని ప్రజలు ఖండించాలని ఆయన పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తనకు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఎందుకు ఇచ్చిందో, అలానే కేసుల్ని మాఫీ ఎందుకు చేసిందో ఏబీ వెంకటేశ్వరరావు వివరణ కావ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ రాజకీయ ప్రయోజనాలు ఆశించకుండా ఉద్యోగ నిర్వహణలో నిక్కచ్చిగా వ్యవహరించి ఉంటే చంద్రబాబుకు ప్రియమైన వ్యక్తి అయ్యేవారా అనే ప్రశ్నలకు ఏబీ సమాధానం చెప్పాలని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీ ఎంపీల సెల్ఫోన్లను ట్యాప్ చేశారనే ఆరోపణలు ఎందుకు ఎదుర్కోవాల్సి వచ్చింది? అలాగనే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలను TDP లో చేర్పించడం వెనుక ఏబీ వెంకటేశ్వరరావు ఉన్నాడని వైసీపీ నేతలు ఆరోపించడంపై సమాధానం ఏంటని నెటిజన్లు నిలదీస్తున్నారు. అన్నిటికంటే ప్రధానంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం తనను నిధులు విధుల నుంచి పక్కన ఎందుకు పెట్టిందో కూడా ఏబీవీ సమాధానం చెప్పాలని నెటిజన్లు నిలదీస్తున్నారు. నిక్కాసైన అధికారి అయితే కేంద్ర ఎన్నికల సంఘం ఉద్యోగ బాధ్యతల నుంచి పక్కన పెట్టే అవకాశమే ఉండదని పలువురు అంటున్నారు. చంద్రబాబు అనుకూల రాజకీయాలు చేసి ఇప్పుడు కొత్తగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు రాజకీయాలకి రాజకీయాల్లోకి వస్తారని ప్రకటించడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని నెటిజన్లు దెప్పి పొడుస్తున్నారు. ఎవరి మాట వెనుక ఎవ ఎవరికి ప్రయోజనాలు దాగి ఉన్నాయో జనానికి బాగా తెలుసని నెటిజన్లు హితవు చెబుతున్నారు. కాకి చొక్కా ముసుగులో పసుపు దళం నాయకుడిగా పనిచేసి ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తానంటే హాస్యాస్పదంగా ఉందని నెటిజన్లు తమదైన సృజనాత్మకతతో చురకలు అంటించారు.